సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న విషయం మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏంటంటే అది ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి ఈ ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ వస్తుందా లేదా చెక్ చేయండి ఒకసారి. మిత్రులారా, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఈరోజు ఫలితాలు స్టార్ట్ అయినాయి. సో అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. అందులో నో డౌట్. మొత్తం అక్కడ అరవై స్థానాలు ఉన్నాయి. అరవై స్థానాలు టోటల్గా అక్కడ అరవై స్థానాలు ఉన్నాయి. ఆ అరవై స్థానాలలో ఇప్పటికే ఒకసారి మొబైల్ వేయండి, మొబైల్ వస్తుంది కదా, అరవై స్థానాలు ఉన్నాయి. సో మొత్తానికైతే అక్కడ అరవై స్థానాలలో ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ అంటే ముప్పై ఒక్క స్థానాలు ఆల్రెడీ గెలిచింది. ముప్పై ఒక్క స్థానాలు ఆల్రెడీ గెలిచింది. అలాగే మరో పద్నాలుగు స్థానాలలో లీడింగ్లో ఉన్నది భారతీయ జనతా పార్టీ. ఇదే రిపీట్ అవుతుంది నెక్స్ట్ నాలుగో తారీఖు నాడు కూడా ఇదే రిపీట్ అవుతుంది. అక్కడ ప్రభుత్వాన్ని అరుణాచల్ ప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నది. ముప్పై ఒక్క సీట్లను గెలవడమే కాకుండా ఇప్పుడు పద్నాలుగు సీట్లలో కూడా అక్కడ ఆధిక్యంలో ఉన్నది. ఇంకా పద్నాలుగు సీట్లలో ఆల్రెడీ ఈ యొక్క అరుణాచల్ ప్రదేశ్లో ఒక ఇండిపెండెంట్ చెరొక స్థానంలో విజయం సాధించారు. ఎన్పిపి రెండు, పీపీఏ ఇండిపెండెంట్ చెరో స్థానంలో విజయం సాధించారు. కాగా పోలింగ్కు ముందే దాదాపు పది మంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైనరు మిత్రులారా. సో పోలింగ్ ముందే పది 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 మంది ఏకగ్రీవంగా ఎన్నికైనరు. ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఒకటి దాటింది. ఇంకో పద్నాలుగు స్థానాలలో ఆధిక్యంలో ఉన్నది. కాబట్టి ఇక భారతీయ జనతా పార్టీ అక్కడ దాదాపు ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ దిశగా వెళ్ళిపోతూ ఉన్నది. సో కాబట్టి ఇదే అరుణాచల్ ప్రదేశే కాదు, దేశం మొత్తంలో కూడా ఇదే రిపీట్ కాబోతా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి మూడు వందల డెబ్బై స్థానాలు, అలాగే ఎన్డీఏకు నాలుగు వందల స్థానాలు ఏదైతే నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రో నాలుగు వందల స్థానాలు, అలాగే మూడు వందల డెబ్బై స్థానాలు భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏకు నాలుగు వందల స్థానాలు నరేంద్ర మోడీ గారు చెప్పిన విధంగా చెప్పిన విధంగా వచ్చే అవకాశాలు అయితే క్లియర్గా కనబడతా ఉన్నాయి. మొత్తానికైతే ఈరోజు ఎన్నికల ఫలితాలు అయితే మనం చూసినట్లయితే అరుణాచల్ ప్రదేశ్లో టోటల్గా అరవై సీట్లు ఉన్నాయి. అరవై సీట్లలో మ్యాజిక్ ఫిగర్ అంటే ముప్పై ఒక్క సీట్లు ఆల్రెడీ గెలిచింది. దీంట్లో పది సీట్లు కూడా ఎన్నికల ముందే ఏకగ్రీవం కావడము, అలాగే ఇంకో పద్నాలుగు స్థానాలలో ముందంజలో ఉండడం భారతీయ జనతా పార్టీ. ఇది క్లియర్గా అంటే మనం క్లియర్గా మనం చూస్తే ఏంటంటే ఇప్పుడు టోటల్గా కూడా భారతీయ జనతా పార్టీ వేవ్, నరేంద్ర మోడీ గారి వేవ్ అనేది అయితే నడుస్తూ ఉన్నదని చెప్పేసి క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క ఛానల్ను ముందుకు తీసుకుపోండి. ఎందుకంటే దేశం కోసం, ధర్మం కోసం హిందువుల ఐక్యత కోసం, భారతీయ జనతా పార్టీ కోసం, కాషాయం జెండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎగురవేయడం కోసం, ఆర్ఎస్ఎస్ కోసం, విశ్వ హిందూ పరిషత్ కోసం, బజరంగ్ దళ్ కోసం, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోసం, విద్యార్థి నాయకుల కోసం, ఒక వాళ్ళందరికీ కూడా బ్యాక్ బోన్గా ఉండడం కోసం మనం ఈ ఛానల్ పెట్టినాం. కాబట్టి ఈ ఛానల్ను ముందుకు తీసుకుపోవాల్సిన పూర్తి బాధ్యత మీ అందరి మీదనే ఉన్నది. Thank you so much. జై హింద్, జై భారత్.